Hello hi welcome to my channel. ఈరోజు అయితే ఎగ్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్స్ బాయిల్ చేసుకుని దాన్ని కొంచెం స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఎగ్స్ అయితే అందులో వేసుకోవాలి. ఒలిచేసుకుని చిటికెడు పసుపు, చిట్ కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకుని వేయించుకోవాలి. అవి ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. ఇంట్లో మనకి కాయగూరలు అందుబాటులో లేనప్పుడు ఇలా ఎగ్స్తో మసాలా కర్రీ గ్రేవీతో చేసుకుంటే చపాతీలోకి, దోశలోకి, అన్ వేడివేడి అన్నంలోకి అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీ బౌల్లోకి టమాటా ఒక టమాటా అయితే ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో కొంచెం జీడిపప్పు వేసుకుని మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలండి. పట్టుకున్న పేస్ట్లోనే రెండు స్పూన్ పెరుగు అయితే వేసుకున్నాను, గడ్డ పెరుగు వేసుకుని దాన్ని కూడా ఒకసారి మిక్సీ అది మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిటికెడు జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం కరివేపాకు అయితే వేసుకుని కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. దీంట్లో ఈ ఉల్లిపాయ ముక్కల బదులు పేస్ట్ అన్నా వాడచ్చండి. నేను అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వాడుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం తర్వాత వేసుకుందాం. ఉల్లిపాయల్లో కొంచెం తొందరగా వేగడానికి ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను, కళ్ళుప్పు. బ్రౌ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. పది నిమిషాలు అయిన తర్వాత చూస్తే గోల్డెన్ కలర్ వచ్చేసింది. చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. వేగిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలండి. ముందే వేసుకుంటే పేస్ట్ అయిపోతాయి ఉల్లిపాయలతో పాటు. ఇప్పుడైతే వేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకున్న జ్యూస్ అయితే ఇప్పుడు వేసేసుకుందాం. దాంట్లో వాటర్ అంతా పోయి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వేగనిద్దాం. పచ్చివాసన పోవాలి కదా. మనకు సరిపడంత కారం వేసుకోవాలి. నేను స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న ఈ వేగనిచ్చిన తర్వాత వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. ఉల్లిపాయలు అయితే బాగా పేస్ట్ అయిపోయినట్టు అయిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకునే టైం వచ్చింది కాబట్టి వాటర్ వేసుకుంటున్నాను. లైట్గా వేసుకున్నానండి వాటర్. కొంచెం పచ్చివాసన ఏమైనా ఉంటే పోతాను. వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొత్త కొత్తలు ఆడుతుంది కాబట్టి ఈ ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. ఎగ్స్ వేసేసుకుని ఒక పది నిమిషాలు మీడియం మంటలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. ఫ్లేవర్ అంతా ఎగ్స్కి పట్టాలి కదా. ఇప్పుడు అయితే దగ్గరికి వచ్చింది కాబట్టి మసాలా అయితే వేసేసుకుంటున్నాను. మసాలా వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.